మనం గుంటక కొట్టాలంటే ఎండాకాలం వచ్చినప్పుడు ఆ గుంటక మీద ఒక రాయి పెడతారు మంచిగా కొట్టడానికి. రాయి పెట్టకుండా మా అయ్య ఏం చేస్తాడు అంటే నన్ను కూర్చోబెట్టేటోడు దాని మీద. ఏడెనిమిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు కూర్చోబెట్టి గుంటక కొట్టేది. కొద్దిసేపు అయిన తర్వాత నిద్రపోయేది. నేను అట్లే నొగల విన నిద్రపోయి పడుకునేది. కొద్ది కొద్ది మేలుకున్నప్పుడు ఆయన పాడుతూ ఉండేది మా నాయన. ఓరోరి మాదిగ వయ్యారి మాదిగ గదరి జుంపాలవాడ గద్దువాల మాదిగ, ఓరోరి మాదిగ వయ్యారి మాదిగ గదరి జుంపాలవాడ గద్దువాల మాదిగ, వాగుల కోనేరు మెడనిండ తాయెత్తు వంగొంగి స్నానాలు చేస్తుంటే మాదిగ ఒలుపు నిలుపలేక వస్తీర మాదిగ. ఎంత అందంగా అల్లుకుంటూ వచ్చాడు చూడండి. ఎక్కడ కూడా నీ దగ్గరకు నేను ప్రేమించి నీ దగ్గరకు వచ్చాను అని నేరుగా చెప్తే కవిత్వం కాదు. అట్లా నేరుగా చెప్పకుండా వాగులో కోనేరు మెడనిండ తాయెత్తు వంగొంగి స్నానాలు చేస్తుంటే మాదిగ ఒలుపు నిలుపలేక వస్తీర మాదిగ. వచ్చింది సమస్యల్లో అక్కడ మొదలైంది. వచ్చినాక నీళ్ళ వంటి కులం నీదీర మాదిగ, పాళ్ళ వంటి కులం నాదీర మాదిగ. ఒక రెడ్డి అమ్మాయి, నేను రెడ్డి అమ్మాయిని చేసుకున్నా మాదిగోని, కానీ ఒక రెడ్డి అమ్మాయి, బహుశా అది నాకు ముద్ర పడిందేమో మా అయ్య పాడిన ఆ పాట ఆ రోజుల్లో. ఓకే, అట్లా నేరుగా నీ తక్కువ కులం నాది ఎక్కువ కులం అని చెప్పలే, ఓ పోలిక తీసుకున్నది, దాన్నే శిల్పం అంటాం. అట్లా చెప్పకుండా నీళ్ళ వంటి కులము నీదిర మాదిగ, పాళ్ళ వంటి కులం నాదిర మాదిగ, ఇదే శిల్పం. చివరికి ఆమె ఏం చెప్పిందంటే నేను పలానా దగ్గర ఉంటా రా అని చెప్పింది. ఎక్కడుంటా? నేను దొడ్లో ఉంటా, లేకపోతే ఇంటికాడు ఉంటా, అక్కడ సప్పారంలో ఉంటా చెప్పలే, అట్లా చెప్పలే నేరుగా. నా ఇంటి ముందాల ఎద్దుల్ల కొట్టము, ఎద్దుల్ల కొట్టములో గజ్జల్ల మంచము, గజ్జల్ల మంచములో పక్కన్న బాలుడు క్యావు అనకుండా వచ్చన్న ఓరా ఓ మాది గన్న. ఇంత అద్భుతమైన వర్ణన ఎవరు చేస్తారు జయరాజన్న? ఇంత అద్భుతమైన వర్ణన ఎక్కడుంది ఆమె అనే విషయం మొత్తం చెప్పి వస్తే ప్రమాదం కూడా ఉంది అని చెప్పింది. ఏం ప్రమాదం? నా ఇల్లు ఎక్కడుందంటే చిన్నేటి ఒడ్డున, పెద్దేటి ఒడ్డున, నట్టనడి ఒడ్డున నేలగుయ్యారం. నేలగుయ్యారానికి ఉక్కువి స్తంభాలు, ఉక్కువి స్తంభాలకు నూలువి పగ్గాలు, నూలువి పగ్గాలకు నిన్నిడిసి కొట్టంగా నీ చిన్ని శోకంబు నేను చూడలేను. ఒకవేళ నువ్వు దొరికితే ఆ నూలు పగ్గాలతో నిన్ను కొడతారు. ఇంత అద్భుతమైన వర్ణన ఇది మా అయ్య పాడింది. మా అయ్యకు అక్షరం ముక్క రాదు. మా అయ్యలాంటి అయ్యలు చాలామంది పాడుతారు, అల్లుతారు. ఇదే శిల్పం, హృదయానికి అత్తుకునేదే శిల్పం. ఇక నేను ఎక్కడికో కావ్యాలంకార సంగ్రహంలోకి వెళ్ళి చూడామణిలోకి వెళ్ళి ఇవన్నీ ఉదాహరణ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరందరూ రేపు ఈ కవిత్వం రాయాలి కనుక చెప్తున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ సైనికులందరూ, కట్టెలు పట్టుకున్న సైనికులందరూ కవిత్వం రాయాలి కలం పట్టుకొని.